హాయ్ హలో, నేను మీ చిట్టిని. Welcome to Chitti food. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ హోమ్ మేడ్ పల్లీ లడ్డు. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. పల్లీలు మాడకుండా ఉండాలంటే లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వేయించుకోవాలి. మనం చేతితో ఇలా అంటే పొట్టు ఊడి రావాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ బై ఫోర్త్ కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం పాకం వచ్చేంత వరకు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం తీసుకోవచ్చు. పాకం వచ్చిందా లేదా అని చూసుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకోవాలి. ఇలా గట్టి పాకం రావాలి. గట్టి పాకం వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేయడం వల్ల పల్లీ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పల్లీలకి పాకం మంచిగా పడుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పల్లీ లడ్డు వేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డుగా చేసుకోవాలి. కొద్దిగా చేతులకి వాటర్ అప్లై చేసుకొని ఇలా లడ్డు చేసుకోవాలి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.